Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వర్క్ ఫ్రొం హోమ్ సర్వే, ఈ సర్వే జరుగుతుంది. ఇప్పటివరకు ఎవరికైనా మెసేజెస్ వచ్చాయా లేదా ఇకపై మెసేజెస్ వస్తాయా? ఎవరిని సెలెక్ట్ చేస్తారు? దీనికి స్కిల్స్కి సంబంధించి అంటున్నారు కదా, స్కిల్స్ అంటే ఏమిటి? అలాగే ఏ రకమైన జాబ్స్ ఉంటాయి దీంట్లోని? వర్క్ ఫ్రొం హోమ్ అన్నారు కనుక ఇది ఆడవాళ్ళకు మాత్రమేనా, మగవాళ్ళకు ఉంటుందా, లేదా ఇద్దరూ కలిసి చేసుకోవచ్చా? అలాగే ఒకే ఇంట్లోని ఇద్దరు కలిసి చేసుకోవచ్చా జాబు? ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదండి. అలాగే ఈ వర్క్ ఫ్రొం హోమ్ అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, దీని గురించి కూడా మీకు డౌట్ ఉంది కదండి. సో ఈ డౌట్స్ అన్నింటి గురించి ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందామండి వీడియోలో. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. వర్క్ ఫ్రొం హోమ్కి ఫస్ట్ 4 నెలల క్రితం అయితే కనుక చాలా మంది చేశారన్నమాట అండి, ఇంట్రెస్టెడ్ అని పెట్టి. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే అవుతుంది. Not interested అని పెట్టిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు సర్వే చేసుకోవచ్చు. దానిని ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు సచివాలయాలకు వెళ్ళి చేసుకోనవసరం లేదు, మీ మొబైల్లో మీరు కూడా చేసుకోవచ్చు అని చెప్పి మీకు లింక్ ఇచ్చారు. ఆల్రెడీ మనం కూడా లాస్ట్ వీడియోస్లో చెప్పామండి. ఆ వీడియో ప్రకారం మీరైతే కనుక మీ మొబైల్లో మీరు చేసుకోవచ్చు. ఎవరైనా చేసుకోవాల్సిన వాళ్ళు ఇంకా ఉంటే, అలాగే ఎక్కడో మీ పిల్లలు కానీ మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా బయట రాష్ట్రంలో ఉన్నారు అంటే వాళ్ళు 10th inter degree ఇక్కడ చదివి మ్యారేజ్ అయిపోయి వేరే రాష్ట్రంలో వాళ్ళు ఉన్నారు. సో అలాంటి వాళ్ళు సర్వే చేసుకోవాలంటే కనుక మొబైల్లో చేసుకోవచ్చండి. నాకు మెసేజ్ పెడుతున్నారు, కమెంట్ పెడుతున్నారు, నేను అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నానండి, నాకు మ్యారేజ్ అయింది, నా స్టడీస్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోనే అని చెప్పి. సో అలాంటి వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా ఉండాలని మన కూటమి ప్రభుత్వం దీని మొబైల్కి కూడా ఇచ్చింది అన్నమాట. అంటే మొబైల్లో కూడా యాప్ ఓపెన్ చేసి మీరు చేసుకోవచ్చు. సో అదేలాగో మీరు లాస్ట్ వీడియో చూడండి. సో ఇకపై అయితే కనుక మనకి ఈ వర్క్ ఫ్రొం హోమ్ సర్వేకి లాస్ట్ తేదీ అయితే కనుక సెప్టెంబర్ 15. ఈ సెప్టెంబర్ 15 దాటిపోతే మీకు వర్క్ ఫ్రొం హోమ్ సర్వేకి ఇంకా ఆప్షన్ అయితే ఇంకా ఉండకపోవచ్చు మాట అండి. మళ్ళీ మీరు మేము ఇంట్రెస్టెడ్గా ఉన్నాము, మేము చేసుకోలేదు, మాకు లాస్ట్ డేట్ తెలియదు అంటే కనుక దానికి ఆప్షన్ ఉండకపోవచ్చండి 99%. సో అందుకే ఎవరైనా ఇంకా చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే చేసుకోండి. సెప్టెంబర్ 15వ తారీఖుతో మీకు ఇది వర్క్ ఫ్రొం హోమ్కి లాస్ట్ డేట్ అయితే కనుక అయిపోతుంది. సో మరి 4 నెలల క్రితం అయితే కనుక వర్క్ ఫ్రొం హోమ్ చేయించుకున్నారు. ఇప్పుడు కౌశలం సర్వే కింద పేరు మార్చి మళ్ళీ సర్వే చేస్తున్నారు. అలాగే కొత్తగా కూడా అప్లై చేసుకోమంటున్నారు. సో అలా కూడా చేసేసుకున్నారు ఈ కౌశలం సర్వేలోనే. చాలా మందికి ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవ్వట్లేదు, ఏంటంటే మాకు సర్టిఫికేట్ వరకు రావట్లేదండి అని అడుగుతున్నారు. కానీ సర్టిఫికేట్ వరకు కూడా చాలా మందికి వస్తుందండి. అందరికీ కూడా మీరు కరెక్ట్గా ముందు స్టెప్స్ చేస్తే అప్పుడు మీకు సర్టిఫికేట్ అన్నది మీకు అప్లోడ్ అన్నది అడుగుతుంది అన్నమాట అండి. అలాగే మీరు ఎక్కడ చేసినా సరే డిగ్రీ తీసుకుంటున్నారు అన్నమాట అండి. సో అదే మీరు డిగ్రీ ఎక్కడ చేశారు ఏంటి అని మీ ఆధార్ కార్డ్కి రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అడుగుతుంది. అలాగే ఈమెయిల్ ఐడి కూడా కరెక్ట్గా ఇవ్వండి. ఈమెయిల్ ఐడికి ఓటీపీ ఇవ్వలేదు కదా అని చెప్పి మీరు వదిలేయకండి, ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వండి. ఇది జాబ్కి సంబంధించింది కనుక నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఏవైనా ఉంటే కనుక మీకు ఈమెయిల్ ఐడికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట అండి.
సో ఇది ఈ జాబ్ అన్నది మీరు నార్మల్గా 10th inter వాళ్ళు కాకుండా ఇప్పుడు డిగ్రీ వరకు కూడా మీకు తీసుకుంటున్నారు అంటే ఎందుకు అంటే కనుక ఇప్పుడు వచ్చే కంపెనీస్లోని వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా కొత్త ప్రాజెక్ట్స్కి చాలా శ్రీకారం చుడుతున్నారు అనమాట అండి. సో ఇంకా ఫ్యూచర్లో మనకి చాలా కొత్త ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి అన్నమాట అండి. సో ఇప్పటి వరకు కూడా ఏ కంపెనీస్లో అయితే వర్క్ ఫ్రమ్ హోమ్కి ఆప్షన్ ఉందో అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ స్కిల్స్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఎడ్యుకేషన్ బట్టి వాళ్ళని డివైడ్ చేసి వాళ్ళకైతే కనుక నోటిఫికేషన్ పంపడం జరుగుతుంది అన్నమాట అండి. ఆ నోటిఫికేషన్ సంబంధించి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే ఆన్లైన్లో పంపించాల్సి ఉంటుంది. ఇదంతా కూడా సచివాలయం ద్వారానే జరుగుతుంది అన్నమాట అండి. ఎందుకంటే మన డేటా అంతా కూడా సచివాలయంకే మనం ఇచ్చాం కనుక సచివాలయం ద్వారానే ఇదంతా కూడా మనకి జరుగుతుంది అన్నమాట అండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటన్నది. సో అందుకే మొబైల్ నెంబర్ మెసేజెస్ అయితే కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే నేను కూడా ఏ చిన్న update వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను అనమాట అండి. అలాగే ఇది ఆడవాళ్ళకి మాత్రమేనా? ఇది ఆడవాళ్ళకి మాత్రమే కాదండి. యాక్చువల్గా ఇదైతే కనుక ఆడవాళ్ళకని స్టార్ట్ చేశారు, కానీ ఇది మగవాళ్ళు ఆడవాళ్ళు అంటే బోత్ ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా అప్లై చేసుకోండి. వర్క్ ఫ్రమ్ హోమ్కి అప్లై చేసుకోండి. ఇద్దరికి కూడా అవకాశం ఉందన్నమాట అండి. ఇద్దరు కూడా ఇంటి దగ్గర ఉండి పనిచేసే అవకాశాన్ని అయితే కనుక ప్రభుత్వం కల్పిస్తుందన్నమాట అండి. అయితే ఏ జాబ్స్ ఉంటాయండి అంటే కనుక మీరు బీటెక్ చేశారు, మీ బీటెక్లో మీరు సిఎస్సి చేశారు, కంప్యూటర్ సైన్స్, సో దానికి సంబంధించిన స్కిల్స్ని బట్టి మీకు ఆప్షన్స్ అనేవి వస్తాయన్నమాట అండి. అలాగే ఎలక్ట్రానిక్స్ చేసిన వాళ్ళు ఎలక్ట్రానిక్స్, అలాగే డిగ్రీలోని, అలాగే మీరు డిప్లొమాలోని, అలాగే పీజీలోని, అలాగే మీకు సంబంధించిన ఏదైతే స్కిల్స్ ఉన్నాయో, ఎడ్యుకేషన్ ఉందో దానికి సంబంధించింది వస్తుందన్నమాట. సరే, మేమైతే కనుక ఇంకా 50 సంవత్సరాల వరకు అన్నారు, 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు అన్నారు. సో 50 సంవత్సరాల వరకు అన్నారు కదా, సో 40 దాటిన వాళ్ళకి డిగ్రీ అయిపోయింది. సో అలాంటి వాళ్ళని తీసుకుంటారా అంటే కనుక ఇప్పుడు 40 ఇయర్స్ మీకు ఉందండి, మీరు డిగ్రీ చేసి ఉన్నారు, మీకు దాంతోపాటు కంప్యూటర్ స్కిల్స్ ఉన్నాయి, లేకపోతే ఇంక వేరే స్కిల్స్ ఏవో ఉన్నాయి. సో అలాంటప్పుడు ఆ స్కిల్స్కి సంబంధించి మీకు ఇస్తారన్నమాట అండి. సో ఇలాగా ఎవరి స్కిల్స్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. ఏదైనా అండి, గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలరు, కానీ చెరువులో నీళ్ళు తాగేది మాత్రం గుర్రం. అంటే మీకు నోటిఫికేషన్ వరకు ఉంటుంది, ఆప్షన్ వరకు ఉంటుంది, మీకు ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో తెలుస్తుంది, కానీ దాన్ని క్రాక్ చేయాల్సిన బాధ్యత మాత్రం మీ మీద ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూని క్రాక్ చేసి అక్కడ ఆ కంపెనీకి సంబంధించిన స్టెప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయాల్సిన బాధ్యత అయితే కనుక మీ మీదే ఉందన్నమాట అండి. దానికి ఎలాంటి హెల్ప్ ఉండదు. దానికి సంబంధించినంత వరకు కూడా మీరు ప్రిపేర్ అవ్వాల్సిందే మాట. అంతేగాని మేము డేటా ఇచ్చాం కదా, గవర్నమెంట్ మాకు జాబ్ పంపించేస్తుంది, మేము ఇంటి దగ్గర ఉండి జాబ్ చేసేసుకోవచ్చు, మాకు నెలకు 15,000 నుంచి 50,000 వరకు అన్నారు కదా, మాకు వచ్చేస్తుంది అని అనుకుంటే కనుక చాలా తప్పండి. మీకు ఓన్లీ ఎంతవరకు అంటే కనుక ఎక్కడైతే వర్క్ ఫ్రొం హోమ్, ఎక్కడ అంటే ప్రైవేట్ కంపెనీస్లోని, ఎంఎస్ఎంఈలోని, అలాగే గవర్నమెంట్ వాటిలోని, అవుట్ సోర్సింగ్ పర్పస్లోని కానీ, లేకపోతే ఇంటి దగ్గర ఉండి చేసుకునే వాటిల్లోని ఏమైనా సరే ఆప్షన్ ఉన్నవన్నీ కూడా మన గవర్నమెంట్ కలెక్ట్ చేసి వాటన్నింటినీ కూడా మీకు పంపిస్తారన్నమాట అండి. వాటన్నిటిని మీకు పంపిస్తారన్నమాట అండి. సో దానికి సంబంధించినంత వరకు కూడా మీకు పంపించడం జరిగిపోతుంది. జరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఎందుకంటే ఒక కంపెనీ ఉందనుకోండి, ఆ కంపెనీకి ఏ ఇంటర్వ్యూ అక్కర్లేదు, మీ సర్టిఫికేట్స్ చూసే మీకు జాబ్ ఇచ్చేయచ్చు. వేరే కంపెనీ ఉంది, మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు, ఓరల్ ఇంటర్వ్యూ. ఇంకొక కంపెనీ ఉంది, మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు అన్నమాట. సో ఇలా ఉంటుంది ఒక్కొక్క కంపెనీకి దాని వాళ్ళ యొక్క వర్క్ స్టాండర్డ్ని బట్టి మీ యొక్క స్కిల్స్ని తెలుసుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళు ఇలాంటి టెస్టులు కానీ నిర్వహించవచ్చు. దాన్ని ఫేస్ చేయాల్సిన బాధ్యత మీ మీదే ఉందన్నమాట. సో మరి అలాగే వేరే రాష్ట్రంలోని వేరే జాబ్ చేసుకున్నాం, ఇక్కడ మాకు వర్క్ ఫ్రొం హోమ్ చేయాలని ఉంది అంటే కనుక అది మీ ఇష్టం అండి. మీరు మీ జాబ్ వదులుకొని ఇక్కడ చేయొచ్చు. మీరు ఏ జాబ్ చేస్తున్నారు ఏంటి అన్నది మీకు తెలుస్తుంది. దానికి సంబంధించినంత వరకు కూడా ఏది కరెక్ట్ ఏది బెస్ట్ అని అన్నది మీకు తెలుస్తుంది కనుక అది మీరే డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉండి మ్యారేజ్ అయిపోయి ఇక్కడ అంతా చదువు చదివి మ్యారేజ్ అయిపోయి అవుట్ సైడ్ ఉన్న వాళ్ళు మీరు వర్క్ ఫ్రొం హోమ్ సర్వేని పూర్తి చేసుకోండి. కానీ జాబ్ అయితే వర్క్ ఫ్రొం హోమ్ అన్నారు కదా, తర్వాత డీటెయిల్స్ అన్నవి ఏంటన్నది తెలుస్తుంది. ముందైతే కనుక మీరు మొబైల్లోని ప్రాసెస్ని చేసుకోండి. అలాగే లేదా అనుకుంటే ఇక్కడ ఆంధ్రాలో ఎవరైనా మీ పేరెంట్స్ కానీ మీ అత్తగారి తరపు కానీ ఎవరైనా ఉంటే వెళ్ళి సచివాలయంకి ఓటీపీ వేసి మీ డిగ్రీ సర్టిఫికెట్ని వాళ్ళకి పంపించండి. వాళ్ళ ద్వారా ఫోటో తీసుకొని అలాగైనా చేస్తారన్నమాట. మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళందరూ కూడా మొబైల్లో చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదన్నమాట. అలాగే మరి 10th inter ITI చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇందులోనండి డిగ్రీ వరకు అంటున్నారు కదా, ఐటీఐ వాళ్ళకి కూడా ఇందులో చాలా ఆప్షన్ ఉందండి. డిగ్రీ 10th వాళ్ళకి కన్నా ఐటీఐ డిప్లొమా వాళ్ళకి ఎక్కువ ఆప్షన్ ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఐటీఐ చేసిన వాళ్ళకి డిప్లొమా చేసిన వాళ్ళకి ఆప్షన్స్ లేవా అంటే కనుక వాళ్ళకి కూడా టెక్నికల్కి సంబంధించి ఆప్షన్ అయితే ఉందన్నమాట అండి. సో మరి ఇలాగ మీరు వర్క్ ఫ్రొం హోమ్ సర్వే September 15వ తారీఖు లాస్ట్ డేట్, ముందు అది కంప్లీట్ చేసుకోండి. దాని తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ అనేది ముందుకు వెళ్తుందన్నమాట అండి. అలాగే చాలామంది అంటున్నారన్నమాట, మేము వర్క్ ఫ్రొం హోమ్ ఇంట్లోనే చేస్తాం కదా, సో మరి ఇంట్లో మాకు ఏ రకమైన అవకాశాలు ఉండాలి ఏంటని. దానికి సంబంధించిన ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను అనమాట అండి. మీ దగ్గర ఉంటే ల్యాప్టాప్, లేకపోతే వేరేగా రూమ్ ఉంటే వేరేగా రూము, అలాగే మీ దగ్గర ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే ఇంటర్నెట్ కనెక్షన్ యూస్ చేసుకుంటామంటే కనుక దానికి సంబంధించిన పేమెంట్ మీకు గవర్నమెంట్ చేస్తుందన్నమాట అండి. లేదు మా దగ్గర ఏమీ లేదు అని అనుకుంటే కనుక వాళ్ళే ప్రొవైడ్ చేస్తారన్నమాట ల్యాప్టాప్ దగ్గర నుంచి. అలాగే నెక్స్ట్ మీకు ఇంటర్నెట్ కనెక్షన్ కానీ, అలాగే మీకు ఇంకా మీ వర్క్కు సంబంధించిన ఐటమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు మీకు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మరి దానికి సంబంధించి అమౌంట్ తీసుకుంటారంటే కనుక అది తర్వాత ఇష్యూ, తర్వాత సంగతి అన్నమాట అండి. ముందుగా అయితే కనుక ప్రొవైడ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే కనుక మీకు దానికి సంబంధించిన పేమెంట్ చేస్తామని చెప్పారు. అంటే మీరు ఒక రూమ్ ఉంది, మీతో పాటు ఇంకో నలుగురు వర్క్ చేసుకునే అవకాశం ఉంది. సో అలాంటప్పుడు ఆ రూమ్కి కావాల్సిన రెంట్ అయితే కనుక ఇస్తారన్నమాట. ఇవన్నీ కూడా మనకి జరగాలి. అసలు జాబ్ అన్నది ఎలా ఉంటుంది, ఏంటి జాబ్, అసలు జాబ్ రోల్ ఎలా ఉంటుంది ఏంటంటే కనుక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, మన సాఫ్ట్వేర్ వాళ్ళు, నార్మల్ వాళ్ళు వర్క్ ఫ్రొం హోమ్ అంటే ఎలా చేస్తున్నారు ఏంటో, అలాగే మీకు కూడా ఉంటుందన్నమాట అండి. ఒకసారి జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఆ జాబ్కు సంబంధించిన వర్క్ రోల్ కానీ, టైమింగ్స్ కానీ, ఏదైనా సరే ఆ కంపెనీ నుంచి మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయన్నమాట. సో అంతవరకు కూడా ప్రజెంట్ మీరు చేయాల్సింది సెప్టెంబర్ 15కి లాస్ట్ డేట్, అది కంప్లీట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.